ఈ వార్త అన్నిట్లలో కూడా హల్చల్ అవుతుంది. ప్రధాని నరేంద్ర మోడీ మెచ్చిన లడ్డు అని. అసలు ఏం లడ్డును మెచ్చిండో ఆ లడ్డు కథ ఏందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ప్రధాని మెచ్చిన ఇప్ప పువ్వు లడ్డు అట. ఏంది అది? ఆదివాసీల సాంప్రదాయ ఆహారం. మన్ కీ బాత్లో నరేంద్ర మోదీ ప్రశంస. మన్ కీ బాత్ ఎంత ఫేమస్ మీ అందరికీ తెలిసింది. మోడీ మన్ కీ బాత్ అంటే ప్రపంచమంతా చూస్తూ ఉంటుంది, దేశమంతా. ప్రధాని మెచ్చిన ఇప్ప పువ్వు లడ్డు ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలానికి చెందిన ఆదివాసీ మహిళలు భీంబాయి ఆదివాసీ సహకార సంఘం ఆధ్వర్యంలో తయారవుతోంది. వీటిని గిరిజన గర్భిణులు, బాలింతలు, రక్తహీనతతో బాధపడుతున్న వారికి అధికారులు అందజేస్తున్నారు. చూసిరా, ఒక మారుమూల ట్రైబల్ ఏరియాస్లో మన వీళ్ళు ఆదివాసీలు చేసినటువంటి ఒక లడ్డు రక్తహీనతకు మహిళలకు అందరికీ కూడా ఉపయోగపడతా అని చెప్పేసి అధికారులే పంపిణీ చేస్తున్నారట. రక్తహీనతతో బాధపడుతున్న వారికి అధికారులు అందజేస్తున్నారు. ఒక్క లడ్డు ఇరవై గ్రాముల బరువు ఉంటుంది. కిలో లడ్డు ధర మూడు వందలుగా నిర్ణయించారు. కిలో లడ్డు మూడు వందల రూపాయలట. నాలుగు వందల గ్రాముల ఇప్ప పువ్వులు, నూట తొంభై గ్రాముల నువ్వులు, నూట తొంభై గ్రాముల బెల్లం, నూట తొంభై గ్రాముల పల్లీలు, ముప్పై గ్రాముల కిస్మిస్, మంచి నూనెను కలిపి కిలో లడ్డూను తయారు చేస్తారు. దేశంలో తొలిసారిగా రెండు వేల ఇరవైలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఆదిలాబాద్ జిల్లాలో పద్దెనిమిది వందల నలభై ఐదు కుటుంబ కుమురం భీం జిల్లాలోని ఎనిమిది వందల పదిహేడు మంది గిరిజన గర్భిణులకు ఇప్ప పువ్వు లడ్డూలను అందించారు. ఉమ్మడి ఆదిలాబాద్లో జిల్లాలోని ఆశ్రమ పాఠశాలల్లో చదువుతున్న గిరిజన విద్యార్థినులకు నెలకు దాదాపు ఇరవై క్వింటాల ఇప్ప పువ్వు లడ్డూను భీంబాయి సంఘం నుంచి కొనుగోలు చేసి గిరిజన విద్యార్థినులకు ఐటీడీఏ పిఓ ఖుష్బూ గుప్తా పంపిణీ చేస్తున్నారు. ప్రధాని ప్రశంసించడంపై భీంబాయి ఆదివాసీ మహిళా సంఘం అధ్యక్షురాలు కుమ్రుం బాగుబాయి హర్షం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో మరింత ఉత్సాహంతో పరిశ్రమను విస్తరించేందుకు కష్టపడతామన్నారు. ఇప్ప పువ్వు లడ్డూలు తయారు చేసిన మహిళలు నిజంగా ఇది మహిళల్లో రక్తహీనత తగ్గించడానికి, బలం చేకూర్చడానికి, మహిళ గర్భిణీ స్త్రీలకు కూడా ఆరోగ్యంగా ఉండడానికి ఇది బాగా ఉపయోగపడతాడట. ఇది నిజంగా మన ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన ఆదివాసులకు ఇట్లాంటి గుర్తింపు తగ్గడం, వాళ్ళ యొక్క సాంప్రదాయ ఆ లడ్డూకి ఇంత మన్ కీ బాత్లో కూడా దాని గురించి ప్రస్తావించడంతో ఇప్పుడు దేశవ్యాప్తంగా అయ్యే అవకాశం ఉంది. ఇదొక అరుదైన ఫీట్ అండ్ మనకు గౌరవం కూడా చెప్పుకోవచ్చు. మోడీ ఏమంటున్నారు, తెలంగాణకు చెందిన ఆదిలాబాద్ జిల్లా సోదరీమణులు ఇప్ప పువ్వుతో కొత్త ప్రయోగం చేశారు. వారు రకరకాల వంటలు చేస్తున్నారు. వీటిని ప్రజలు చాలా ఇష్టపడుతున్నారు. వారి వంటల్లో ఆదివాసీల సంస్కృతి, తీయదనం కూడా బాగుంది అని చెప్పేసి అయితే మన్ కీ బాత్లో ప్రధాని మోడీ చెప్పిండు. ఈ పైననే ఇది ఒక వార్తను చూద్దాం. జోగులాంబకు ఒకటి పాయింట్ ఐదు ఏడు ఐదు ఎనిమిది ఏడు కిలోల బంగారు కిరీటం అట. ఐదో శక్తి పీఠమైన జోగులాంబ అమ్మవారికి బెంగళూరుకు హైదరాబాద్ చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగుల బృందం బంగారు కిరీటాన్ని బహుకరించింది. సో ఐదు ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది ఏడు కిలోల బంగారు కిరీటాన్ని ఈవో పురేందర్, చైర్మన్ నాగేశ్వర్ రెడ్డి ధర్మకర్తలకు అందజేశారు. కిరీటంపై తేలు, గుడ్లగూబ, బల్లి, కపాలంతో ఉన్న ప్రతిమలు ఉన్నాయి. ప్రత్యేక పూజల అనంతరం అమ్మవారికి అయితే అలంకరించారట. సో దాంతోపాటుగా మిగతా వార్తలు చూసే ప్రయత్నం చేద్దాం.